Nandyala Shri Veerabhadraswamy సేవ సమితి సహనానికి హద్దుంటుంది. సహనం సంస్కారవంతమైన పదం. సహనశీలత గొప్ప మానవతా గుణం. సహనంతోనే శాంతిని సాధించాలి. నిజమే, ఎంతవరకు సహనం వహించాలనేది ఆలోచించాలి. కొంతవరకే సహనానికి మంచి ఫలితం ఉంటుంది. హద్దు మీరితే ఎంతటి సహనశీలుడైనా తిరగబడతాడు. సహనాన్ని కొందరు బలహీనతగా, చేతగానితనంగా భావిస్తారు. అణువుగాని చోట అధికులమనరాదు. ఒదిగి ఉండటం వల్ల చిన్నతనం రాదు. పెద్ద కొండ అద్దంలో చిన్నగా కనిపిస్తుంది. అంతమాత్రాన అది తక్కువ అని అంచనా వేయడం అవివేకం అన్నాడు వేమన. పదార్థాలు నిండుగా ఉన్న విస్తరి కదలకుండా ఉంటుంది. ఏమీ లేని ఆకు ఎగిరెగిరి పడుతుందని పెద్దలు చెబుతారు. నిజాన్ని, నిప్పును ఎప్పుడూ దాచలేరు. బూరుగు గప్పిన నిప్పులా ఉన్నవొచ్చు. గాలివీచి బూడిద తొలగితే నిప్పు రాజుకుని తన ప్రభావం చూపుతుంది. నిజం కూడా అంతే. సమయం రాగానే అబద్ధం తలవంచక తప్పదు. సముద్రం చెలియలి కట్ట దాటితే అంతా అల్లకల్లోలమే. కౌరవుల ఆగడాలను సభలో పాండవులు తలవంచి సహించారు. అన్యాయంతో మాయాజూదంలో ఓడించినా, బానిసలుగా అవమానించినా, కులసతి ద్రౌపదిని వివస్త్రను చేయాలని చూసినా సహనంతో మౌనం వహించారు. సమయం రాగానే పగ తీర్చుకున్నారు. అది ధర్మబద్ధమైనదేనని మహాభారతం వివరించింది. అశోకవనంలో సీతాదేవి 10 నెలలు ఎన్నో అవమానాలు, రాక్షస కృత్యాలను భరించి సహనంతో ఎదురుచూసింది. ఆమె మహాపతివ్రత. సీత తలచుకుంటే రావణుణ్ణి భస్మం చేయగలదు. ధర్మబద్ధంగా ఎలా జరగాలో అదే జరిగేందుకు నిరీక్షించింది. సహనం, ఓపికతో కష్టాలను సహించింది. తన జాడను వెతుకుతూ హనుమ వచ్చినప్పుడు శ్రీరాముడు వచ్చి యుద్ధంలో రావణుణ్ణి గెలిచి తనను తీసుకెళ్లాలని సీత కోరింది. అది సీతాదేవి పట్టుదల, ధర్మదీక్ష. ఎక్కడ ధర్మం ఉంటుందో అక్కడై జయం. కొందరికి అనుకోని అదృష్టం వరించి అఖండ ఐశ్వర్యం, అంతులేని అధికారం ప్రాప్తిస్తాయి. దాన్ని ఆసరాగా చేసుకుని వాళ్లు వికృత చేష్టలతో విర్రవీగుతుంటారు. తమకు నచ్చని వారిపై అభాండాలు వేసి రాక్షసానందం పొందుతారు. అకృత్యాలు సాధిస్తారు. అవతలివారి సహనాన్ని బలహీనతగా, అసమర్థతగా భావించి దమనకాండ కొనసాగిస్తారు. కొబ్బరికాయలోకి నీళ్లు ఎలా వస్తాయో అలాగే వచ్చి ఏనుగు మింగిన వెలగపండులో గుజ్జు ఎలా మాయమైపోతుందో అదేవిధంగా వచ్చిపోయేవి ఐశ్వర్య, అధికారాలు. ఉప్పెనలా ముంచుకు వచ్చే జనాగ్రహానికి ఏదైనా తుడిచిపెట్టుకు పోతుందని దురహంకార నేతలు గుర్తెరుగురు. చిన్న విత్తనంలో ఒక మహావృక్షం దాగి ఉంటుంది. విత్తనం మొక్కగా మారేందుకు అనువైన సమయం కావాలి. వర్షం కురిసి భూమి తడవగానే విత్తనం తనలోని మొలకెత్తే శక్తిని తన పైభాగంలో ఉండే పొట్టు కింద కేంద్రీకృతం చేస్తుంది.
తనను తాను చీల్చుకుని అంకురాన్ని పైకి తెస్తుంది. ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కొని మొక్క క్రమంగా వృక్షంగా ఎదుగుతుంది. సమయం, ప్రకృతి సహకారం దాని ఎదుగుదలకు అవసరం. అందరికీ ఫలాలతో ఆహారం, నీడతో ఆశ్రయాన్ని అందించే మహావృక్షాన్ని కుక్కటివేళ్లతో పెకలించివేయాలని భావించడం ఉన్మాదమే. సహకారం, సమన్వయం లేకపోతే ఎంతటివారైనా శిక్షకు తలవంచక తప్పదు. సర్వం శివార్పణమస్తు. సర్వేజనా సుఖినోభవంతు. లోకా సమస్త సుఖినోభవంతు. శుభం భూయాత్. ఓం శాంతి శాంతి శాంతిః. స్వస్తి.